ఏపీని ముంచెత్తబోతున్న భారీ వర్షం. అవును, ఇక్కడ మీరు చూసుకోవచ్చు లైవ్లోని ఏపీని ముంచెత్తబోతున్న భారీ వర్షం. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇంత అతి భారీ వర్ష ఎండల్లో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు, విశాఖపట్నం వాతావరణ కేంద్రం వాతావరణ అనిశ్చితిలో రాబోయే మూడు రోజుల్లో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. పిడుగులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం అయితే ఉందని అంచనా వేశారు. మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో ఈరోజు విశాఖపట్నం అంటే కొంతవరకు మోస్తరు వర్షం పడుతుంది. ఇక విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోన ఇక్కడ మనకి బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో తేలికపాటి వాన పడవచ్చని చెప్తున్నారు. మరోవైపు మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉత్తరాంధ్రకు భారీ వర్ష సూచన, భారీ తుఫాన్ లాగా అయితే రాబోతుందన్నమాట. యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వేయబోతున్నాయి. సో మీరు చూసుకోవచ్చు ఇలా ఈ విధంగా ఈ విధంగా మనకి సో ఈ విధంగా భారీ వర్షాలు అయితే వచ్చి భారీ వర్షాల కారణంగా మొత్తం అంతా కూడా ఈ గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వేస్తాయని ఏపీ ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. అంటే ఇంత మండు వేసవిలో ఇంత మండు వేసవిలో ఎటువంటి భారీ వర్షాలు రావడం అనేది అరుదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.